నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం వన్నారం గ్రామంలో జరిగింది. బాధితులు తాజా మాజీ సర్పంచ్ జాడి లక్ష్మి రాజమల్లు మీడియాతో మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి గ్రామంలో చేసిన ప్రభుత్వ పనులకు బిల్లులు రావడం లేదని, పెండింగ్ బిల్లులు రాకపోవడంతో బాధితులు తాజా మాజీ సర్పంచ్ జాడి లక్ష్మి రాజమల్లు మీడియాతో మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి గ్రామంలో చేసిన ప్రభుత్వ పనులకు కొన్ని బిల్లులు ఇచ్చారని, మరికొన్ని బిల్లులు ఇవ్వలేదని, ప్రభుత్వం బిల్లులు శాంక్షన్ చేసినా కానీ గత కొంతకాలంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ నవిత ఉద్దేశపూర్వకంగా బిల్లులు ఇవ్వడం లేదని, మేము చేసిన పనికి మీరు బిల్లులు ఎందుకు ఇవ్వడం లేదని అడిగితే రాజశేఖర్ సార్ డబ్బులు అడుగుతున్నాడని, ఆ డబ్బులు ఇస్తే బిల్లులు వస్తాయని, లేకపోతే రావని చెప్పారన్నారు.
రాజమల్లు నా పేరు. మా భార్య సర్పంచి. మాకేందంటే రామడుగు మండల్ వన్నారం గ్రామం. మాకేందంటే గవర్నమెంట్ నుంచి మేము 2 కమిటాలు కట్టిన, సీసీ రోడ్లు పోసిన, ఇంకా ఇరిగేషన్ షెడ్లు ఇవన్నీ పనులు చేసినాం. వాస్తవంగా నాకేందంటే ఒకటి గవర్నమెంట్ నుంచి ఈజీఎస్ పని వచ్చింది. వచ్చినాక అంత 2 సంవత్సరానికి పైసలు వచ్చినాయి. వచ్చినాక మా మేడం ఏం చేసింది, పైసలు పడ్డాయి కదా మేడం అంటే ఏం చేసింది, 2 లక్షల 4 లక్షల చిల్లర పడ్డాయి.
సెక్రటరీ మేడమా?
Secretary madam Navitha madam, మా గ్రామ పంచాయతీ సెక్రటరీ నవిత మేడం 4 లక్షల చిల్లర పడితే ఏం చేసింది, 3 లక్షల చెక్ రాసి ఇచ్చింది. 3 లక్షల చెక్ రాసి ఇచ్చి నీకు మరి అన్ని రాయి మేడం మళ్ళీ ఎందుకు నేను తర్వాత ఇస్తా అన్ని ఒక్కసారి ఇయ్యరాదని ఏం చేసింది, 3 లక్షల చెక్ రాసి ఇచ్చింది. 3 లక్షల చెక్ రాసి ఇచ్చిన వల్ల సరే అని అంతా 8 రోజులకు మళ్ళీ అవి ఇస్తానాక 3 లక్షల చెక్ రాసి తీసుకున్నా, పోయినా అవి ఇప్పించుకున్నా. తర్వాత మళ్ళీ 8 రోజులకు వచ్చి 1,50,000 ఆపినా కదా మేడం అవి కూడా ఇయ్యరు అని అంటే, సార్ ఇప్పుడు పైసలు లేవు తర్వాత ఇస్తా నీకు ఆగుర్రి అని అన్నది. ఇక మా పదవి కాలం దగ్గరికి వస్తుంది సరే అనుకున్నా. అంతలో ఓ టవర్ పడ్డది, టవర్ పైసలు పనిచేసినాము, పైప్ లైన్ వేసిర్రు. అవి చేస్తే వాళ్ళు అవి పనిచేసిన పైసలు మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి పైప్ లైన్లు పోతే అవన్నీ చేసుకొని 2,20,000 చెక్ ఇచ్చారు టవర్ వాళ్ళు. తీసుకొచ్చి మేడం మేము పనిచేసిన పైసలు ఉన్నాయి కదా, ఇవి నాకు పనిచేసిన దాని కింద పనిచేసినవి నాకు ఇడిపించి ఇయ్యరు మేడం అని చెప్పి ఇచ్చిన. ఇస్తే సరే అన్నది, 8 రోజులకు వస్తాయి, 8 రోజులకు ఇస్తాను అన్నది. అన్నాక సరే అని ఆయన 8 రోజులకు వచ్చిన అయితే మళ్ళీ వచ్చి మేడం ఇవి పైసలు మరి ఇస్తారా మేడం అని అంటే, నువ్వు ఈ రాజశేఖర్ సార్ను కలుగురి ఒకసారి ఎంపీఓ సారు రాజశేఖర్ ఉండే అప్పుడు ఇక మా పదవి దిగిపోతున్నాం. దిగిపోయే టైంలో ఎంపీఓ ఉండి ఏమన్నా రాజశేఖర్ సార్ను కలుగురి ఆయన కలుమన్నా నిన్న అన్నాక ఆయన నేను ఆయన దగ్గరికైనా ఆయన కలిసిన. కలితే సార్ మరి ఏం సంగతి, నాకు ఇక చెక్ ఆపమని అన్నారట, మీరు ఎందుకు ఆపమన్నారు సార్ అని అంటే, లేదు అవి పైసలు ఇవ్వడే కదా గ్రామ పంచాయతీలో జీతాలు ఇవ్వనట కదా అని అంటే, లేదు సార్ నేను పనిచేసిన పైసలు అవి గవి మీరు ఎట్టిస్తారు సార్ అని చెప్పి ఆయన సార్ని అడిగిన. అడిగితే అట్లా గలవై సార్ నా పైసలు నాకు ఇవ్వగా నేను పనిచేసిన నేను పని చేసుకున్న పైసలు తీసుకుంటా కానీ నేను గట్టెట్టిస్తాను నాకు. ఏ లేదు నువ్వు నేను సరే ఇక దానికి ఏంది నేను మేడంకి చెప్తా పోవాలని అన్నాడు సార్. నవిత మేడంకి చెప్తా పొమ్మని అన్నాడు. అన్నాక ఆయన మళ్ళీ వచ్చి సార్ మేడంని అడిగిన, మేడం మరి ఇట్లా సారు ఫోన్ చేస్తాను నీకు ఫోన్ చేసి ఏం చెప్పిండు మేడం అని అంటే, చెప్పిండు కానీ సారు మరి ఇట్లా అడుగుతుండు కదా అన్న. ఏంటిదంటే పైసలు 30,000 అడుగుతుండు అని ఈమె చెప్పింది. చెప్పినాక నవిత మేడం చెప్పింది. చెప్పినాక నేను పైసలు ఎందుకు ఇస్తా మేడం ఆయనకు, మీకెందుకు ఇస్తా పైసలు, నేనే పని చేసిన పైసలు రాక నాకు ఇబ్బంది పడుతున్నా అని చెప్పి చెప్పిన. అన్నాక సరే అని అన్నది. అన్నాక మరి ఆగు ఒక 8 రోజులు ఆగు నేను మాట్లాడి ఇస్తాను అన్నది. అన్నాక సరే అని అనుకున్నా. మళ్ళీ ఇక పోలే. పోకపోతే ఏం చేసిందట మళ్ళీ ఈయన ఏం చేసిండట, అది జనరల్ పనులు వేసి జీతాలు ఇయ్యి అని చెప్పి ఆయన చెప్పిండట. అన్నాక మళ్ళీ వచ్చి 8 రోజులకు మళ్ళీ వచ్చి అడిగిన, మేడం ఏమైందంటే ఈ 1,50,000 ఆపింది, అవి 2,20,000 చెక్ ఆపింది. మళ్ళీ మొన్న సీసీ రోడ్ 3 నెలల కింద నాకు పైసలు పడ్డాయి. ఈ కాపుల వాళ్ళకి సీసీ రోడ్ చేస్తే అవి పైసలు పడ్డాయి. పడ్డాక ఆయన అవి అందుకెళ్ళి 40,000 ఆపింది. 40ను 1,50,000 ఇవి 2,20,000 చెక్కు. ఇగో ఈ పైసలు నా పైసలు పనిచేసిన పైసలు ఆపింది నవిత మేడం. ఆపి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు మేడం అంటే నువ్వు ఏం చేస్తావు చేసుకోపోయి మా పదవి కాలం అయిపోయిందని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా పైసలు అడిగితే అసలు ఇచ్చు లేదు.
మరి మీ అధికారుల దృష్టి చూపెట్టలే? ఎంఆర్ఓ దృష్టికి కానీ
నేను ఎంపీడీఓ మేడంను కలిసిన ఒకసారి ఆమె లీవ్ పెట్టింది. లీవ్ పెట్టినాక వచ్చినాక అడిగి చెప్తా అన్నది చెప్పలేదు.
ఎంఆర్ఓ దృష్టికి తీసుకోపోలే? ఎంఆర్ఓ దృష్టి, ఎంఆర్ఓ దగ్గరికి,
ఎంపీడీఓ దృష్టికి తీసుకపోయినా ఎంఆర్ఓ దగ్గరికి పోలేదు సార్. నేను ఎంఆర్ఓ దగ్గరికి పోలే, ఎంపీడీఓ మేడమే ఒకసారి అడిగిన ఎంపీడీఓ మేడం, అయ్యో గా పైసలు ఎందుకు ఆపింది మరి గట్ట 2,20,000 చెక్కు నువ్వు గవి ఆపరాదు కదా, అవి ఇవ్వచ్చు కదా నువ్వు పనిచేసిన పైసలు అని ఆ మేడం కూడా అన్నది.
అక్కడ
వచ్చినాక చెప్తే అన్నది. ఇక మళ్ళీ నేను పోలేదు, ఈమెను అడుక్కుంటా చేరినా కానీ ఇక మళ్ళీ పోలేదు సార్. ఇక జరిగింది కాదు. నాకు ఈమె నాకు వచ్చిన పైసలు ఆపుడు కారణం ఏంది, ఈమె నాకు పైసలు ఇవ్వకపోవడం ఏంది, ఈమె నేను ఇది చేస్తాను, ఇగో ఇది నాకు 2 కమిటాలు కట్టిన ఆ పైసలు కూడా రాలేదు, గవర్నమెంట్ నుంచి పైసలు రాలేదు బిల్లులు. అవి రాకపోతే మన ఇంకా ఇంకా చేసిన బిల్లులు ఉన్నాయి, ఇంకా అవి ఉన్నాయి, అవి రాకపోతే మన ఇవి వచ్చిన పైసలు అన్నా తీసుకుంటా అంటే ఇగో ఈ నవిత మేడం అనేది ఈ పైసలు ఆపి ఈ పదవి కాలం అయిపోయింది వీళ్ళతో ఏమైంది అని చెప్పి మమ్మల్ని టార్చర్ పెట్టుకుంటే ఇబ్బంది పెడుతుంది మేడం. అందుకొరకే మేము ఈ పని చేసి తాళం పెట్టుకొని మేము ఏదైనా మందాయి సత్తం మాకు 20 లక్షలు రావాలి ఇప్పుడు ఇవాళ ఊరు వినా, అందుకొరకే మేము ఈ పని చేయవలసి వచ్చింది సార్. మాకు అందుకొరకే ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటారు?
మాకు ఇప్పుడు వచ్చిన పైసలన్నా ఈ పైసలన్నా ఇస్తుందని మేము ఈమెను అడిగితే ఈమె ఇవ్వకపోతే మీరు ఏం చెప్తారో చేసుకోమంటే మేము ఈ పని చేసినాం సార్. నవిత మేడం ఇంత ఇబ్బంది పెడుతుంది సార్. ఈమె ట్రాన్స్ఫర్ అయిపోయి కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చింది.
30,000.
30,000 ఇది చేసుకున్నదో మరి ఎవరు ఇది చేసిందో నాకు బాగా ఈమె మీదనే ఇది అవుతుంది.
అడిగినాక ఆయన ఇవి ఏమైంది మేడం అంటే నువ్వు అయ్యా అయ్యే మనసులో పెట్టుకున్నది. అప్పట్లో రాజశేఖర్ సారు ఉన్నప్పుడు ఏం చేసి 30,000 అడిగిరు కదా, ఇయ్యలేదు కదా. ఆహా నువ్వు ఇయ్యవా అని ఆయన అది మనసులో పెట్టుకొని ఇగో నన్ను ఇంత ఇబ్బంది పెట్టుకుంటా 30,000 ఇయ్యలేదు అన్నందుకు ఇగో ఈ మనసులో పెట్టుకొని ఇగో ఈ పని చేసి మమ్మల్ని పైసలు ఇస్తలేదు సార్ మీ దగ్గర పెట్టుకొని నా పైసలు వచ్చిన బిల్లులు ఆపుకొని పైసలు ఇస్తలేదు అంటే ఇవి ఇస్తా అంటే ఇచ్చి కావచ్చు కానీ నేను ఇయ్యన్నా ఇయ్యన్నందుకు ఇగో నన్ను ఈ పని చేసి నన్ను ఇంత ఇబ్బంది పెడుతుంది మేడం.
సరే.
మళ్ళీ మధ్యలో ఫోన్ చేసి ఏమంటుంది, మిమ్మల్ని పోలీస్ కేసు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపుతా అని బెదిరిస్తుంది. ఇంకా మమ్మల్ని జైలుకు పంపుతాడు, మమ్మల్ని పంపితే పంపని ఆ పేరు మీద మేము సర్పంచ్ అన్న చేసినందుకు జైలు కన్నా పోయేస్తాం. ఆమె ఇట్లా పైసలు తీసుకుంటా తినుకుంటా ఎన్ని రోజులు చేస్తుందో చేయని, ఆమెకు పైసలు బాగున్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. పైసలు ఉన్నట్టు కదా ఇక్కడికి మళ్ళీ ఇదే విలేజ్కి వచ్చిందంటే అంటే వీళ్ళు మెత్తగా ఉన్నారు, వీళ్ళ పని చేయొచ్చు అన్న ఆలోచన వచ్చింది వీడికి.